నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఇవాల్టి వీడియోలో మీకందరికీ కూడా మన పిల్లలకు దిష్టి తగలకుండా ఉండేందుకు ఒక దువా ఉందండి. ఈ దువా నేను చెప్తాను. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన మనవళ్ళు అయినటువంటి హజరత్ హసన్ మరియు హజరత్ హుసేన్ రదియల్లాహు తఆలా వారికి ఈ దువా చదివి దమ్ చేసేవారు. సరేనా? కాబట్టి మనం కూడా మన పిల్లలకు ఏదైనా దిష్టి తగిలింది, చాలాసార్లు మన పిల్లలు ఏడుస్తూ ఉంటారు కదా, ఎటైనా ఫంక్షన్కు ఎటన్నా పెళ్ళికి తీసుకు వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత చాలాసార్లు పడుకోరు, చిన్నపిల్లలు పడుకోరు, ఏడుస్తూ ఉంటారు, ఎలాగో చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఈ దువా చదివి వారిపైన దమ్ చేయండి, ఉఫ్ అని ఊదండి. సరేనా? మూడు మూడు సార్లు చదవండి. సరేనా? పొద్దుగాల మూడు సార్లు చదవండి, సాయంత్రం మూడు సార్లు చదవండి, పడుకునే ముందు మూడు సార్లు చదవండి. సరేనా? అల్లాహ్ తబారక్ తాలా ఏదైనా దిష్టి తగిలితే ఆ యొక్క దిష్టి నుండి అల్లాహ్ తాలా పిల్లలను కాపాడుతాడు. సరేనా? ఈ దువా మీరు స్క్రీన్పై చూడొచ్చు. అఊదు బికలిమాతిల్లాహి తామ్మతి మిన్ కుల్లి షైతానిన్ వహామ్మ వ మిన్ కుల్లి ఐనిన్ లామ్మ. అంతే, చిన్న దువా ఉందండి. ఈ దువా మీరు నేర్చుకోండి. పిల్లలు ఒకవేళ పెద్దవాళ్ళైతే చదవగలిగితే వారికి చదివిపియండి. ఒకవేళ చాలా చిన్న పిల్లలు వన్ ఇయర్ టూ ఇయర్స్ ఈ విధంగా ఉంటే మీరే చదివి మూడు సార్లు చదివి వారిపైన ఉఫ్ అని దమ్ చేయండి. సరేనా? అయితే ఇందులో ఒక విషయం ఉందండి. చాలామంది ప్రతి దాన్ని దిష్టి తగిలింది అనుకుంటూ ఉంటారు. సరేనా? ఎప్పుడు ఏడిచినా కూడా దిష్టి తగిలింది అని అనుకుంటారు. అలా అనుకోకూడదు. ప్రతీది దిష్టి తగలదు. కొన్ని ఏదైనా మెడికల్ ప్రాబ్లం కూడా ఉండవచ్చు. సరేనా? కాబట్టి మెడిసిన్ కూడా యూస్ చేయాలి. కాబట్టి ప్రతి దాన్ని మనం దిష్టి అని అనుకోకూడదు. కొన్నిసార్లు ఇలా జరగవచ్చు, దిష్టి కూడా తగులుతుంది. కొన్నిసార్లు మనం చాలా మంచిగా రెడీ అయ్యి తీసుకెళ్తే కనుక చాలామంది ఈ విధంగానే అంటారు కదా, చాలామంది అరే బాగున్నారు, ఈ విధంగా కొన్ని దిష్టి అనేది తగలవచ్చు. అర్థమైందా? కానీ ప్రతీదీ దిష్టి అని అనుకోకూడదు, ప్రతిసారి దిష్టి తగిలింది అని అనుకోకూడదు. ఇది మన మూర్ఖత్వం తప్ప మరేం లేదు. అర్థమైందా? కాబట్టి ఏదైనా మంచి వస్తువు మనం చూస్తే కనుక మాషా అల్లా అనాలి. మంచి పిల్లవాళ్ళు మనం ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, అక్కడ మనకు చిన్న పిల్లలు మంచిగా కనబెడితే మనం ఏం చెప్పాలి? మాషా అల్లా అని చెప్పాలి. అప్పుడు మన యొక్క నజర్ నుండి, మన యొక్క చూపు నుండి, చెడు చూపు నుండి అల్లాహ్ తాలా వారిని రక్షిస్తాడు. ఇలా ప్రతి ఒక్కరూ ప్రతి దాన్ని ఏదైనా మంచి కనబడితే అప్పుడు మాషా అల్లా అని అనాలి. సరేనా? ఇది మీరు ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి. సరేనా? అయితే ఈ దువా చదివి మీ పిల్లలకు దమ్ చేయండి. ఇన్షాల్లా మీకు ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు.